అప్పటిదాకా అది సాదా సీదా సినిమా. ఇంకో మాటలో చెప్పాలంటే చిన్న సినిమా. అయితే రిలీజ్ అయ్యాక పెద్ద సినిమాలు కూడా కలెక్ట్ చేయనన్ని కాసులు కురిపిస్తున్న బడా సినిమా భక్తి సినిమా. గత కొన్నేళ్లుగా సైలెంట్ గా సక్సెస్ అవుతున్నాయి భక్తి సినిమాలు.
కాంతారా సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చినప్పుడు ఆ కాన్సెప్ట్ మనకి తెలీదు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
భూతకోల అంటే ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఆ సినిమా ఇచ్చిన వైబ్తో ఇంటర్నెట్ మొత్తం సెర్చ్ చేసి మరీ తెలుసుకున్నారు జనాలు. సినిమాను డివైన్ బ్లాక్ బస్టర్గా సెలబ్రేట్ చేసుకున్నారు. కాంతార మాత్రమే కాదు, కార్తికేయ కూడా అలాంటి సబ్జెక్టే. కార్తికేయ కార్తికేయ సీక్వెల్ వచ్చినప్పుడు కూడా భారీ బజ్ ఏమీ లేదు. సైలెంట్గా సక్సెస్ అయిన కాన్సెప్ట్ అది. అలాగే హనుమాన్ సినిమా కూడా. సంక్రాంతికి భారీ సినిమాల మధ్య ఈ సినిమా అవసరమా అని అనుకున్నవారు కూడా ఉన్నారు. తీరా రిలీజ్ అయిన తర్వాత హనుమాన్ చేసిన చప్పుడు పాన్ ఇండియా రేంజ్లో వినిపించింది. సైలెంట్గా సక్సెస్ అయిన రీసెంట్ సినిమా Mahavatar Narsimha. మనకు తెలిసిన కథే, చాలాసార్లు చూసిన కాన్సెప్టే. అయినా యానిమేషన్లో వచ్చినా సరే థియేటర్లకు జనాలు వెల్లువెత్తుతున్నారు. మూడు వందల కోట్లను దాటి కలెక్ట్ చేస్తోంది నరసింహ మ్యాజిక్.